జైనూరు మండల కేంద్రంలో మర్లవాయి గ్రామంలో ఐటీడీఏ పీవో చాహత్ బాజ్పేయి సందర్శించారు. హైమన్ దర్ఫ్ బెట్టి ఎలిజబెత్ వర్ధంతి వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశమిచ్చారు. మర్లవాయి గ్రామంలో జనవరి పదకొండవ తేదీన నిర్వహించే హైమాన్ దర్ఫ్బెట్ ఎలిజబెత్ వర్ధంతి వేడుకలకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క రానున్నట్లు తెలిపారు. ఐటీడీఏ పీఓ చాహత్ బాజ్పేయి ఈ సందర్భంగా వచ్చే అధికారులకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. మొదటిసారిగా వస్తున్న శిశుశాఖ మంత్రి సీతక్క పర్యటనలో ఎటువంటి లోపం రాకుండా జాగ్రత్తలు పాటించాలని అధికారులకు తెలిపారు. గ్రామంలో ఎటువంటి సమస్య రాకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆమె సూచించారు.